ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై శాతం మధ్యంతర భృతి ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు డిమాండ్. ప్రభుత్వ ఉద్యోగులు ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటనపై ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సమన్వయ వేదిక మళ్లీ తమ డిమాండ్లను పునరుద్ఘాటించాయి. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని వారు కోరుతున్నారు. మధ్యంతర భృతిపై భారీగా డిమాండ్లు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు ముప్పై శాతం మధ్యంతర భృతిని వెంటనే అమలు చేయాలని ఉపాధ్యాయ సంఘాలు గౌరవ అధ్యక్షుడు ఒంటరి Srinivasulu Reddy, A P Contributory Pension Scheme Employment Association అదనపు కార్యదర్శి శ్రీయాపిరెడ్డి వెంకట్ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. గత ఐదేళ్లుగా DA బకాయిలు సిపిఎస్ ఉద్యోగులకు జమ కాలేదని, ఇవి వెంటనే వారి ఖాతాలకు జమ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఇక పీఆర్సీ కమిటీ పనితీరును వేగవంతం చేసేందుకు ప్రత్యేక కార్యాచరణను చేపట్టాలని, కమిటీకి సంబంధించి అన్ని ప్రక్రియలను త్వరగా పూర్తి చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. పీఆర్సీ ప్రక్రియలో సిపిఎస్ ఉద్యోగుల కోసం ప్రత్యేక సవరణలను తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు. ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల్లో ఉద్యోగులకు మధ్యంతర భృతి అమలు అత్యంత అవసరమని సంఘాలు పేర్కొన్నాయి. కూటమి సర్కార్ తమ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముప్పై శాతం మధ్యంతర భృతిని ఉద్యోగులకు హామీగా ఇచ్చింది. ఆ హామీని ఇప్పుడు నిలబెట్టుకోవడం ద్వారా ఉద్యోగుల జీవితాలను కొంతమేర భద్రత కల్పించవచ్చని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడ్డాయి. ఇక ముఖ్య డిమాండ్లు చూస్తున్నట్లయితే ముప్పై శాతం మధ్యంతర భృతిని తక్షణం ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు. గత ఐదేళ్ల DA బకాయిలను చెల్లించాలి. అలాగే పీఆర్సీ కమిటీ పనితీరును వేగవంతం చేసి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగులకు వారి అవసరాలను దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక కార్యాచరణను రూపొందించాలి అని వారు డిమాండ్ చేశారు. ఉద్యోగ సంఘాలు అలాగే ఉపాధ్యాయ సమన్వయ వేదికలు తమ డిమాండ్లను తీవ్రతరం చేస్తూ ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలని సూచిస్తున్నాయి. మధ్యంతర భృతి వంటి కీలక హామీలు అమలు చేయడం ద్వారా ఉద్యోగులు జీవితాల్లో ఆర్థిక భద్రతను రూపొందించవచ్చని వారు అభిప్రాయపడ్డారు. ఉద్యోగుల హక్కులను పరిరక్షించడం ప్రభుత్వ బాధ్యత. ముప్పై శాతం మధ్యంతర భృతి అమలు, DA బకాయిల చెల్లింపులు వంటి అంశాలు వెంటనే పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ఇది సాధ్యమైనంత త్వరగా జరిగితే ఉద్యోగులకు ఆర్థిక స్థిరత్వం కల్పించడంలో ప్రభుత్వం విజయం సాధించగలదని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు.